Bye. శివశంకర వరప్రసాద్ నుంచి ప్రస్థానం మొదలై సుప్రీం హీరో చిరంజీవి గారి లాగా అలాగే మెగాస్టార్ చిరంజీవి లాగా ఈ జర్నీలో చిరంజీవి గారు ఎన్నో అద్భుతాలు క్రియేట్ చేసి తెలుగు ప్రేక్షకుల్లోనే కాదు ఆల్ ఇండియా ఒక సెంట్రల్ మినిస్టర్గా ఒక పార్టీ అధినేతగా ఎన్నో చూసేశారు సో సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే పద్మశ్రీ అవార్డు కానీ పద్మభూషణ్ కానీ అవి ఆల్రెడీ తీసుకొని ఇప్పుడు పద్మ విభూషణ్ అవార్డు తీసుకోవడం చాలా మా తెలుగు సినిమా ఇండస్ట్రీతో పాటు తెలుగు ప్రేక్షకులందరికి ఎంతో సంతోషకరమైన న్యూస్ ఇది రాత్రి ఎప్పుడు లెవెన్ థర్టీకి మార్నింగ్ మార్నింగే మినిస్టర్ గారు ఫోన్ చేస్తే చిరంజీవి గారి అపాయింట్మెంట్ అడిగి మినిస్టర్ గారిని కూడా తీసుకురావడం జరిగింది సో ఇప్పుడే చిరంజీవి గారితో అన్ని గతాలు వారు మొదలైన దగ్గర నుంచి వారి ప్రస్థానం కూడా ఇప్పుడు ఒక ఐదు నిమిషాల్లో డిస్కషన్లో చెప్పడం జరిగింది వెరీ హ్యాపీ అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి తొందరలోనే చిరంజీవి గారికి ఒక ఈవెంట్ లాగా ప్లాన్ చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం అది అందరితో మాట్లాడి తొందరలో అనౌన్స్ చేస్తాం తెలంగాణ తెలుగు అలాగే దేశ ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రిపబ్లిక్ డే రోజే ఒక తెలుగువారు ఒక సాధారణ కానిస్టేబుల్ కుమారునిగా కనిపించి స్వశక్తితో సినిమా ఇండస్ట్రీలో ప్రవేశించి పునాదిరాల్లో లాంటి మొదటి సినిమాతో మొదలుపెట్టి ప్రయాణం ఈరోజు పద్మ విభీషణ్ దేశంలోనే రెండవ అత్యుత్తమ అవార్డు తీసుకున్న గౌరవనీయులు చిరంజీవి గారికి ముందుగా తెలంగాణ రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా మా ముఖ్యమంత్రి గారి తరపున రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలంగాణ ప్రజల తరఫున తెలుగు ప్రజల తరఫున వారికి శుభాకాంక్షలతో పాటు వారు ఇంకా కూడా ఉన్నత స్థానాలతో ఉన్నత అవార్డులు అవార్డుల కోసం ఆయన ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీలో కానీ సినిమాలో కానీ నటించలేదు అతను నటించిన కొన్ని సందేశాత్మక సినిమాలు చూసినప్పుడు మనం యువకులుగా ఉన్నప్పుడు కానీ అందరూ కూడా నచ్చే సినిమా ఠాకూర్ లాంటి సినిమాలు విజయవన్న రిలీజ్ అయిన తర్వాత ఉయ్యాలవాడ లాంటి స్వాతంత్ర సమరయోధునిగా వారు నటించిన వారి నటన ఏ సినిమాలో చూసుకున్నా ఏదో ఒక మంచి సినిమా మెసేజ్తో ఒక ఉత్తమ నటుడుగా నిజంగా పద్మ అవార్డు అందుకోవడం నిజంగా మా గర్వకారణం ముఖ్యంగా నేను ఈరోజు సినిమా వారికి సన్మానం చేయడం ఇది ఒక తెలంగా తెలుగు ప్రజలందరూ కూడా సన్మానం చేసిన విషయంగా భావిస్తూ ఈ అవార్డుకు ఎంపిక చేసిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఘనంగా సన్మానం వారికి కూడా ఏర్పాటు చేస్తూ వారు ఇంకా ఉద్యోగ పోవాలని ఆ భగవంతుని పాడుతూ వారు ఆరోగ్యంగా ఉండాలని కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం ఇంకా ముందు ముందు భారతరత్న దాదా సాల్బాయ్ దాదా వాల్కే అవార్డు లాంటి అవార్డులు కూడా రావాలని ఎందుకంటే తెలుగు చిత్రశీ మనం ఒక లెజెండ్ ఒక మెగాస్టార్ వారికి అభినందనలు అలాగే ఒక తెలుగు వాడిగా దేశంలో సుపరిచితుడు అనర్ణంగా మాట్లాడుతూ తెలుగు భాషని కానీ ఆయన ఒక మామూలు స్థాయి నుంచి ఉపరాష్ట్రపతి వరకు ఎదిగిన వెంకయ్యనాయుడుకు పెద్దలు గౌరవనీయులు వారికి కూడా ఉత్మ విభీషణ రావడం ఇది తెలుగు ప్రజలందరూ కూడా గర్వకారణం వారిని కూడా త్వరలో కలిసి వారికి కూడా తప్పకుండా మా సన్మానం కంటే ఎక్కువ వారికి కలవాలి వారిని కూడా వారికి ఇంకా కూడా ఉన్నత శిఖరాలు చేరుకునే విధంగా ఉండాలని చెప్పి ఈరోజు నేను దిల్ రాజు గారు చిరంజీవి గారిని సన్మానం చేయడం జరిగింది వెంకయ్యనాయుడు గారికి అలాగే తెలుగు ప్రజలు తెలుగు రాష్ట్రాలకు చెందిన అవార్డు తీసుకున్న తెలుగు అవార్డు తీసుకున్న వారందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నా తరపున వారందరూ కూడా శుభాకాంక్షలు తెలుగు జాతిని తెలుగు ఖ్యాతిని నిలబెట్టిన మీరందరూ కూడా ఇంకా కూడా ముందు ముందు తెలుగు ఇండస్ట్రీకి కానివ్వండి తెలుగు ప్రజలకు కానీయండి సందేశాత్మకలు ఇంతకుముందే చెప్పిన ఠాకూర్ లాంటి సినిమాలు తీస్తూ ప్రజల్లో ఉండాలని అందరు కూడా మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ విధంగా వారిని సన్మానించినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకో అందరికీ నమస్కారం అండి మై ఇన్స్పిరేషన్ మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది ఐ ఐఎమ్ సో మచ్ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ కంగ్రాచులేషన్ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ పొద్దున్నే రాత్రి వార్త తెలిసిన చాలా సంతోషం కలిగి ఉదయం అనేక మెసేజ్ పెట్టాను అడుగడుగున మాకు స్ఫూర్తిదాత ఆదర్శ ప్రాయులు మీరు మా అందరికీ కూడా అని చెప్పి మెసేజ్ పెట్టాను అయినా కూడా నాకు సంతో సంతృప్తి కలగలేదు ఒకసారి వచ్చి కలిసి నేను చూద్దామని వచ్చాను వచ్చి పుష్పగు ఇచ్చి చేస్తారు చాలా మురిసిపోయారు చూసి చాలా సంతోషపడ్డారు నేను ఇక్కడే మెసేజ్ చూశాను చూసి అందరికి చెప్తున్నాను ఇలాగా నువ్వే వచ్చావు అంటే సాధించిన విజయాలు ఎన్నో ఉన్నా కూడా ఇంకా ఆ విజయ ఆర్తి ఇంకా విజయ దాహార్తి ఇంకా తగ్గకుండా ఇంకా నిరంతరం మాలాంటి యువతరానికి ఇంకా ఆయన స్ఫూర్తినిస్తూ విజయ పరంపర అలాగే కొనసాగిస్తూ సినిమా రంగంలో ఇలా కొనసాగడం గొప్ప విషయం మా అంత చిన్నప్పుడు ఎప్పుడో మేము మోఠా మేస్త్రులు గరణమైన సినిమా చూసి సినిమా మీద ఆసక్తి కుతూహలం పెంచుకొని ఇంత దూరం ప్రయాణించి వచ్చాం ఇప్పటికీ మాకు స్ఫూర్తిగా నిలబడుతున్న చిరంజీవి గారికి మా అందరి తరపున తమ్ముళ్ళందరి తరపున శుభాకాంక్షలు అభినందనలు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా ఇంకా వర్తిల్లాలని కోరుకుంటూ ముగిస్తున్నారు ఈరోజు చాలా ఆనందంగా ఉందండి ముఖ్యంగా ముందు మేము కూడా కాలేజీలో చదువుకునే రోజుల్లో మన ఊరి పాండవుల్లో ఆ పాండవులు ఐదుగురిలో చిరంజీవి గారిని చూసి అరే భలే స్పార్క్ ఉన్న కుర్రాడే అని మా అందరం అనిపించడమే కాకుండా అప్పుడు అప్పటి నుంచి ఆయన గురించి చెప్పుకోవడం మొదలుపెట్టాం సో అలాంటి ఒక స్పార్క్గా మొదలైన ఆయన ప్రయాణం ఈ రోజున భారతదేశం అత్యున్నత ద్వితీయ పురస్కారం పద్మ విభూషణ్ ఆయన అందుకునేంతవరకు ఆ కాంతలా ప్రసరించింది అది అలాగే ఉండిపోకుండా మన తెలుగు చిత్ర పరిశ్రమ అంతా నా కూడా వెలుగులతో ఆయన వెలుగులతో వ్యాపింపజేసి మనందరినీ ఈ రోజున చాలా ఆనందానికి గురి చేసింది ఆయన్ని ఇంకా ఇంకా ఇలాంటి పురస్కారాలు ఎన్నో ఆయన వరించాలని అలా ఆయన చూడాలంటే వెరీ హ్యాపీయెస్ట్ డే అన్నయ్యకి పద్మవిభూషణ్ ఒక గౌరవ పురస్కారం భారత ప్రభుత్వం నుంచి అందడం అభిమానులుగా తమ్ముళ్ళుగా అందరిగా చాలా సంతోషకరమైన రోజు ఈరోజు మనం స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత మన దేశాన్ని ఎలా పాలించుకోవాలని ఒక రాజ్యాంగం రాసుకొని ఒక సుపరిపాలన ఎలా చేయాలని మనల్ని మనం నిర్మించుకున్న రోజు ఈరోజు ఈ మాట ఎందుకన్నానంటే అలా తమని తాము నిర్మించుకొని ఒక సమున్నత స్థాయికి ఎదిగిన అన్నయ్య చిరంజీవి ఆ స్థాయికి తగ్గట్టుగా ఈరోజు విభూషణ్ రావడం రావడం చాలా గొప్ప విషయం సంతోషించదగ్గ విషయం నేను ఎంబీలో ఒక పోస్ట్ రాశాను అదే మీకు చదువుతాను బెటర్ కదా ఆహా ఇది కదా ప్రయాణం ఇది కదా జన్మ తెలుగు వాళ్ళందరం అభిమానులందరం తమ్ముళ్ళందరం గర్వపడే సంతోషించే అరుదైన అద్భుతమైన సందర్భం ఇది గుండె నిండుగా శుభాకాంక్షలు అనేయ్యారు దేశంలోనే రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ మీరు అందుకోవడం తెలుగు జాతి తెలుగు సినిమా చేసుకున్న అదృష్టం ఒక సమగ్ర చిత్రానికి సమున్నత శిఖరానికి సదాశయ ప్రయాణానికి సచ్చీల సంస్కారానికి సముచిత సమాధానానికి సమయజ్ఞత మూర్తిమత్వానికి కృతజ్ఞత ప్రతిరూపానికి మా అన్నయ్య చిరంజీవికి మా మెగాస్టార్కి మా గుండె గదుల అపురూపానికి వినయ భూషణుడికి విజయ భూషణుడికి పద్మ విభూషణ్ గౌరవం దక్కడం అద్భుతం ఆనందం లవ్ యూ అనయ్య లవ్ యూ సో మచ్ దీనిపైన ఇంకొకటి ఏదో ఉంటుందట అది కూడా వచ్చేస్తే మేమందరం ఆనందిస్తాం గర్వపడతాం లవ్ యూ సో మచ్ ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనం ఈరోజు రాత్రి అన్నయ్యకి పద్మ విభూషణ్ వచ్చింది ఇది ఎంతో గొప్ప గౌరవం అయితే రెండవ అత్యున్నత అవార్డు మన భారతదేశంలో అవార్డు ఈ అవార్డు రావడం నిజంగా ఆయన అన్ని విధాలు ఆడుతున్నాయి అదే కాదు ఇంకా పెద్ద అవార్డు ఉన్నా కూడా దానికి కూడా ఎందుకంటే తట్టుడుగానే కాదు తట్టుడుగా ఆయన ఎన్నో శిఖరాలు అధిరోహించి మెగాస్టార్ సూపర్ స్టార్ నుంచి మెగాస్టార్ అలాగే సుప్రీం స్టార్ అలాగా ఎన్నో బిరుదులు ఆయనకి అలా అదే కాకుండా ఆయన బ్లడ్ బ్యాంక్ సేవా కార్యక్రమం బ్యాండ్ మొన్న లాక్డౌన్ టైంలో ఆయన చేసిన సేవలు అది మామూలు విషయం కాదు అది అది ఆ టైంలో అందరికీ హెల్ప్ చేయడం అనేది రియల్ ఇట్స్ ఎ గ్రేట్ థింగ్ ఈ సేవల కార్యక్రమాలని ఆయన ఉన్నత స్థితిని అన్ని గుర్తించి మన భారతదేశ ఈ స్టేట్ ఇది ఈ భారతదేశం ఆయనకి అత్యున్నత అవార్డు ఇవ్వడం నిజంగా అందరికీ సంతోషంగా ఎందుకంటే అన్నయ్యకి పద్మ విభూషణ్ రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది ఇది ఒక పండగ వాతావరణం ఎందుకంటే ఆయన ఒక సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ గే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయన పద్మ విభూషణ్ ఇవ్వడం అనేది మాకు మా ఇండస్ట్రీ అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది ఆల్ ద బెస్ట్ అగైన్ కంగ్రాచులేషన్స్ అన్నయ్య మీరు ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని ఇంకా లెవెల్కి వెళ్ళాలని అనుకుంటున్నాను కోరుకుంటున్నాను మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది ఆయనకి నా శుభాకాంక్షలు తెలియదు అందరికీ నమస్కారం అండి ఇవాళ జనవరి ఇరవై ఆరో తారీఖు భారతదేశం అంతా కూడా స్వాతంత్ర దినోత్సవంగా రిపబ్లిక్ డేగా మనం అందరూ కూడా జరుపుకుంటాం అలాంటిది ఇవాళ ఇంకా చాలా ఆనందపడాల్సిన అవకాశం వచ్చింది అది భారతదేశంలో రెండవ అత్యుత్తమ అవార్డు భారతరత్న తర్వాత పద్మ విభూషణ్ నెక్స్ట్ అవార్డు అది ఆ అవార్డు వెంకయ్యనాయుడు గారికి రావటం అలాగే మా సినిమా రంగానికి సంబంధించిన చిరంజీవి గారికి రావటం మరీ మరీ సంతోషంగా ఉంది తెలుగులో అక్కినే నాగేశ్వరరావు గారికి వచ్చింది జోరకట్లో మళ్ళీ నాళ్ళకి చిరంజీవి గారికి రావటం ఎంత ఆనందంగా ఉందో చెప్పడానికి వెళ్ళాడు ఆయన ఇంకా ఇంకా పెద్ద అవార్డు కూడా సంపాదించుకోవాలి అత్యుత్తమ అవార్డు కూడా ఎప్పటికైనా సాధిస్తారనే నమ్మకం ఉంది డెఫినెట్గా అది రావాలని కూడా కోరుకుంటున్నాను అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను థ్యాంక్ యూ ఇట్స్ ట్రూలీ అ గ్రేట్ ఆనర్ విభూషణ్ అవార్డు రావడం చిరంజీవి గారికి దిస్ ద వన్ ఆఫ్ ద హైయెస్ట్ అవార్డ్స్ ఇన్ ద కంట్రీ అండ్ మీ అందరూ వీ రియలీ చెరిష్ చిరంజీవి గారు బీయింగ్ బెస్ట్ అవుట్ సచ్ హై ఆనర్ అండ్ ఇండస్ట్రీలో వచ్చినప్పటి నుంచి ఫ్రమ్ మెనీ ఇయర్స్ ఐ బీన్ ఫార్చునేట్ టు ట్రావెల్ విత్ చిరంజీవి గారు and uh, you get to learn so much to traveling with a man who has such resilience such focus and such discipline and he rose the award him. and so the several awards that he's got is only a result of his continued dedication and even today janjigarh when he goes out to shoot are they dedication and are uh, they you know vibrance though else uh, shooting uh, key

అట్ ద సేమ్ టైం కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మెగాస్టార్ చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం రాబోయే కాలంలో కూడా మరింత బాధ్యతగా మెగాస్టార్ చిరంజీవి గారికి భారత రత్న అవార్డు వచ్చే వరకు కూడా మేము తీవ్ర కృషి చేస్తామని పేద ప్రజల్ని అందరినీ కూడా ఆదుకుంటామని అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ వన్స్ అగైన్ మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు గాడ్ బ్లెస్ యూ సార్ నమస్తే సార్ ఈరోజు మన మెగాస్టార్ చిరంజీవి గారికి విభూషణ్ అవార్డు రావడం అభిమానులకు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది ఈసారి అవార్డు తీసుకునే రోజు అంటే పద్మభూషణ్ విభూషణ్ అవార్డు ఏ రోజు తీసుకుంటున్నారో ఢిల్లీలో ఆ రోజు అన్ని చోట్ల ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున సేవా కార్యక్రమాలు కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాము ఆ రోజు ప్రతి ఒక్క ఫ్యాన్ తన గ్రామంలో తన వార్డులో తన ఊర్లో వాళ్ళ వాళ్ళ ఊర్లో ఎనీ త్రోఅట్ ప్రపంచంలో ఉన్న అన్ని ఫ్యాన్స్ అసోసియేషన్స్లో సేవా కార్యక్రమాలు చేయాలి చేయాలని నిర్ణయించుకున్నాం అలాగే ముందు జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఒక పాజిటివ్గా చూసుకొని పాజిటివ్ ఎనర్జీగా పేదలకి ఉపయోగపడే కార్యక్రమాలను చేయాలని నిర్ణయం చేసుకున్నాం అలాగే త్వరలోనే చిరంజీవి గారికి భారతరత్న అవార్డు రావాలని ఆ భారతరత్న అవార్డు రావడానికి ఏ కార్యక్రమాలు జరపాలో అవన్నీ కూడా చేస్తామని చేస్తున్నాం వన్స్ అగైన్ విషింగ్ విభూషణ్ వచ్చినప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు చిరంజీవి గారికి ఇవాళ పద్మ విభూషణ్ అవార్డు రావటం మా అందరికి చాలా సంతోషంగా ఉంది అట్ ద సేమ్ టైం హోల్ ఫిల్మ్ ఫ్రెటర్నిటీ అందరు అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు టోటల్ ఫిల్మీ పీపుల్ అందరికీ చాలా గర్వ గర్వంగా ఫీల్ అయ్యేది చేశారు ఆయన అలాగే ఇంకా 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 దేశంలో ఎన్ని మంచి అవార్డులు ఉన్నాయో అన్నీ ఆయనకి ఫ్యూచర్లో దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విష్ యూ ఆల్ ద బెస్ట్ సార్ అండ్ ఆల్సో విష్ యూ గుడ్ హెల్త్ వెల్త్ అండ్ ప్రాస్పరిటీ ఇన్ యువర్ కెరీర్ యాజ్ వెల్ ఆస్ పర్సనల్ లైఫ్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి అన్ని మెగాస్టార్ గారికి పద్మ విభూషణ్ రావటం చాలా చాలా ఆనందంగా ఉంది అంటే ఎంత సింపుల్గా ఎంత గ్రౌండెడ్గా ఉంటారో వాళ్ళ తెర వేరే జర్నీలో దగ్గర నుంచి చూశాను ఫ్యాన్ కన్నా డైరెక్టర్గా ఆయన దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకోవటం జరిగింది సో ఇప్పుడు కలిస్తే కూడా నేను రవి గారు వచ్చి అదే చాలా సింపుల్గా అంటే గ్రౌండెడ్గా అదే వాంప్గా ఉన్న ఆయనకి పద్మవిభూషణ్ లాంటి ఎందుకు రావనిపిస్తుంది అని థ్యాంక్ యూ సో మచ్ మీలాంటి వాళ్ళు మా ఇండస్ట్రీలో ఉంటాం మీరు ఇప్పుడు ఇలానే ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి అంటే ఈరోజు పొద్దున్న వేసినట్టునే పండగ వాతావరణం ఉంది అందరూ వాట్సాప్లో స్టేటస్లు అన్నీ చూస్తుంటే అంటే చిరంజీవి గారి పాటలోనే ఒకటి ఉంది అయిన వాడి అందరికీ ఆయన అందాడు అందరికీ అని చిరు సార్ చాలా హ్యాపీగా ఉంది మీరు ఎప్పుడు మమ్మల్ని ఎలా ఇన్స్పైర్ చేస్తూ ఉండాలా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి కంగ్రాచులేషన్స్ అని థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం అండి మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మ విభూషణ రావడం చాలా హ్యాపీగా ఉంది రాత్రి నుంచి ఫ్యాన్స్ కానీ అందరూ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇలాంటి అవార్డులు ఇంకా చాలా రావాలని మనస్ఫూర్తిగా యూ హలో అల్ ట్రూలీ ప్రౌడ్ ప్రౌడ్ మూమెంట్ మనందరికీ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ ఇండియాస్ సెకండ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డ్ పద్మవిభూషణ్ రావడం నిజంగా నేను నైట్ నుంచి అయితే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకంటే ఐ థింక్ అన్నయ్య ద కాంట్రిబ్యూషన్ టువర్డ్స్ సొసైటీ కానీ ఫిల్మ్స్ కానీ హీ హీజ్ అన్ ఎపిటోమ్ ఆఫ్ సక్సెస్ అండ్ అంటే హీ మనందరికీ యూనో మన అందరికీ ఇన్స్పిరేషన్ మనందరికీ ఇన్స్పిరేషన్ అన్నయ్యకి అవార్డు రావడం నిజంగా సీరియస్లీ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఐఎమ్ ఫీలింగ్ రియలీ హ్యాపీ అండ్ అలాగే యూనో లైక్ ఎంటైర్ ఎంటైర్ తెలుగు స్టేట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు బికాస్ అది అన్నయ్యకి రావడం అంటే మనందరికి వచ్చినట్టే సో థ్యాంక్ యూ టు టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసింగ్ దిస్ వండర్ఫుల్ అవార్డ్ అండ్ విష్ మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్ రావటం చాలా అందంగా ఉంది రెండో ఉత్తమమైన అవార్డు భవిష్యత్తులో కూడా భారతరత్న కూడా ఆయనకు రావాలని కోరుకుంటున్నాను స్వయం కృషి అనే పదానికి ఆయన ఉదాహరణ ప్రతి ఒక్కరికి స్వయం కృషి అంటే చిరంజీవి గారి పేరే చెప్తారు అలాంటి ఇదే మోస్ట్ అంటే మా జనరేషన్ అందరికి కూడా మోస్ట్ ఇన్స్పిరేషన్ యాక్టర్ ఆయనకు నిజంగా చాలా అందంగా నిజంగా ఈరోజు చిరంజీవి గారికి ఈ అవార్డు రావటం మాటల్లో చెప్పలేం ఎందుకంటే ఇది తెలుగు సినిమాకి దక్కిన అరుదైన గౌరవం అలాగే ఒక కష్టపడి పైకి వచ్చిన ఒక వ్యక్తికి ఇలాంటి అవార్డు అనేది నిజంగా ఒక ఒక ఆర్నమెంట్ లాగా ఆయనకి కష్టపడి ప్ర అంటే కష్టపడి పైకి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఒక ఐకాన్ లాగా ఎవరికైనా సరే ఒక ఇన్స్పిరేషన్ లాగా నిజంగా ఎవరైనా సరే కష్టపడే వాళ్ళకి డెఫినెట్గా ఇలాగా ఇంత అత్యున్నత స్థాయికి ఎదగొచ్చు అని ఒక ఉదాహరణలాగా నిజంగా చిరంజీవి గారికి ఈ అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉంది అది మాటల్లో చెప్పలేం నిజంగా ఇలాంటి ఇంకా ఎన్నో అవార్డు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ స్వయం కృషితో పైకి ఎదిగిన అందరికీ ఆదర్శపాయులు అందరి వాడు మెగాస్టార్ పద్మభూషణ్ డాక్టర్ ఆయన కిరీటంలో మరో కలికితురాయి పద్మ విభూషణ్ చేరింది ఇది తెలుగు వాళ్ళందరికీ భారతీయులందరికీ తెలుగు సినిమా పరిశ్రమకు అందరికీ కూడా గర్వకారణం బాస్ అంటే ఎప్పుడు అందరికీ బాసే సో బాస్కి ఈ పద్మవిభూషణ్ రావటం చాలా చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది బాస్ ఆ అవార్డుకే ఒక అవార్డు వచ్చినట్టు అనిపించింది ఎందుకంటే అర్హులైన వ్యక్తులకి ఇటువంటివి దొరికినప్పుడు ఇంకా ఆనందం ద్విగుణీకృతం అవుతుంది బాస్ ఇలాంటి ఎన్ని అచీవ్మెంట్స్ చేసుకుని జనరేషన్స్ని ఇన్స్పిరేషన్ చేసే మహోన్నత శిఖరంలా ఎప్పటికీ అలా నిలవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ బాస్ కంగ్రాచులేషన్స్